ప్రభా, ఆ దుర్నీతి పరురాలు నేనే, ఆ దుష్టుదాలు నేనే, ఆ పనికిమాలిన దాన్ని నేనే, ఆ పాడైన దాన్ని నేనే, ఆ నీతి లేని దాన్ని నేనే. రాసుకో ప్రార్థన, అడుగు, దేవుణ్ణి అడుగు. ప్రభా, నా కుటుంబం అగ్నిగుండంలో ఉండకూడదు. నా భర్త కానీ, నా భార్య కానీ, నా పిల్లలు కానీ, నా బంధువులు కానీ, నా స్నేహితులు కానీ రక్త అగ్నిగుండంలో ఉండకూడదు నాయన. ప్రార్థన చేసుకో. మరణం నిజం, నరకం నిజం, పరలోకం నిజం. మరణం నిజం, నరకం నిజం, పరలోకం నిజం. ఏది కావాలో మీరే తెలుసుకోండి. ఈ మధ్య ఏమో ఏమవుతామో తెలియదు. ఆఫ్టర్ టెన్ మినిట్స్, పది నిమిషాలు పోతే ఏమవుతామో తెలియదు, గంట తర్వాత ఏమవుతామో తెలియదు, ఏమైపోతామో మనకు తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. రైట్ now, ఇప్పుడే నువ్వు మారు మనసు పొందడానికి ఇష్టపడు. ఇప్పుడైనా నీ దుర్నీతి, నీ పాపం, నీ అపవిత్రత, నీ చెడుతనం, నీ కాని పనులు ఒప్పుకో. దేవుడు తన రాజ్యంలో చేర్చుకుంటాడు. దేవుడు తన రాజ్యంలో నేను ప్రవేశపెడతాడు. ఏమండి, బల నమ్మకమైన మంచి దాసుడా, బల నమ్మకమైన మంచి దాసుడా అని దేవుడు పిలుస్తాడు.